నేను మీ Mounika, welcome back to my channel. పెళ్లి వీడియో అయితే మీరు చూసేశారు కదా. ఇది హల్దీ ఇంకా నలుగు పెట్టడం, పెళ్లి కొడుకుని చేయటం వీడియో. ఇది ఎన్నిసార్లు అప్లోడ్ చేసినా ఎందుకో తెలియదు నాకు కాపీరైట్ వస్తుంది. అందుకనే చిన్న చిన్న వీడియోలాగా పెడదామని part one, part two, part three part three లాగా పెడదామనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఇప్పుడే వచ్చాము. మేము వచ్చేసరికి ఇంకా అందరూ టిఫిన్స్ చేస్తున్నారు. మేము కూడా టిఫిన్ చేసేసి కూర్చుందాం అనుకున్నాము. ఫస్ట్గా ఉప్మా పెట్టారు, తర్వాత ఇడ్లీ, టూ చట్నీస్ పెట్టారు. అవి తిన్న తర్వాత ఇక అందరం కూర్చొని మా కాసేపు మాట్లాడిన తర్వాత అందరూ తినేశారు, చాయ్ తాగేసాము. ఇంకా మేము వచ్చేసరికి దేవుని బొట్టు పెట్టుకోవటం ఇంకా ఇక చాలా వరకు అయితే అయిపోయింది. ఇక నేనైతే హల్దీకి రెడీ అయిపోయాను. వర్షం పడుతుంది, ఎక్కువగా వర్షం పడింది. వర్షం పడుతూ వస్తూ ఉంది. ఇంకా హడావుడి మొదలైంది పెళ్ళింట్లో. హల్దీ కోసం అందరూ రెడీ అవుతున్నారు. మా అక్క అయితే పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లి హడావుడి చేస్తుంది. ఇక ఇక్కడ వచ్చేస్తే మేము వచ్చేసరికి దేవుడి బొట్టు పెట్టడం అయిపోయిందని చెప్పాను కదా. మేము కూడా అందరం దండం పెట్టేసుకున్నాం. ఇంకా నలుగు కోసం కూర్చోబెట్టడానికి తీసుకెళ్తున్నారు. నలుగైతే స్టార్ట్ చేశారు. ముందు అక్కను బావ స్టార్ట్ చేసిన తర్వాత ఇక అందరూ నలుగు పెట్టడం స్టార్ట్ చేశారు. నలుగు పెట్టి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసరికి హల్దీ స్టార్ట్ అయింది. వర్షం పడుతూ వస్తూ పడుతూ వస్తూ ఉంది. ఎక్కువ ఇబ్బంది అయితే పెట్టలేదు, కానీ కొంచెం వర్షం పడితే ఎంతైనా చిరాకుగా అనిపిస్తుంది కదా. భోజనం తినే టైంకి చాలా వరకు ఆల్మోస్ట్ అయిపోయారు. అయిపోయారు అనుకునే టైంలో వర్షం పడింది. వర్షం పడటం ఆలస్యం, మళ్ళీ కాసేపటికి ఎండ వస్తుంది. ఉక్కపోత, ఎండ వాన రెండు కలిపి వస్తున్నాయి. ఇక అందరూ వచ్చేసారు. నలుగు పెట్టే టైంకి అందరూ వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు నలుగు పెట్టే టైం వచ్చేసి టెన్ నైన్ థర్టీ అలా అవుతుంది. డెకరేషన్ చూడండి, పందిరి భలే ఉంది. చూడటానికి సింపుల్గా ఉంది కానీ నైట్ మొత్తం పెట్టేశారంట. ఈ ఎండకి మేము దగ్గర మేమైతే కూలర్ దగ్గర కూర్చున్నాము. డెకరేషన్ కూడా సింపుల్గా బాగుందండి. ఇక పైకి వెళ్ళి హల్దీ డెకరేషన్ చూద్దామని నేను పైకి వెళ్ళాను. పైన వచ్చేసి వ్యూ ఇలా ఉంది, కిందంతా ఇలా టెంట్లు వేసి ఉంచారు. వర్షం రైన్ వాటర్ ప్రూఫ్ వేసారు కానీ అయినా వర్షం పడుతుంది. నేను పైనుంచి కిందకి దిగేటప్పుడు ఇది మిర్రర్లో నుంచి తీసాను వీడియో. అప్పుడు నలుగు పెట్టే టైంలో ఇక అందరికీ తాంబూలాలు ఇవ్వడానికి ఇక్కడ తాంబూలాలు ఏర్పాటు చేశారు. మామూలు వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తావు అక్క అని అడుగుతుంది. ఇక అక్క ఏదో పాలు కావాలంటే తీసుకొని ఇవ్వటానికని వచ్చింది. అందరూ రెడీ అయిపోయారు హల్దీ కోసం. ఇక నలుగు పెట్టి వెంటనే హల్దీ స్టార్ట్ చేయటమే అని. మన పెళ్ళికి త్వరగా బయలుదేరాలి కదా, ఫోర్కి అలా. పెళ్లి వీడియో అయితే నేను ముందుగానే అప్లోడ్ చేశాను. ఇంకో పార్ట్ టూ వస్తుంది, తప్పకుండా చూడండి.